chandrababu చేసిన అభివృద్ధిని చూడకుండా జగన్ మాట్లాడటం అన్యాయంగా ఉందన్నారు Chittoor MP డక్కుమల్ల వరప్రసాద్. జగన్ నోటి దురుసు వ్యాఖ్యలు మానుకోవాలన్నారు. పరిశ్రమలు ఒక్కరోజులో ఎలా పూర్తి అవుతాయంటున్న డక్కుమల్లతో మా special correspondent Krishna face to face.
కడపలో ఇక తెలుగు వారికి అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఒక కనుల పండగగా జరిగేటటువంటి మహానాడు అయితే జరుగుతుంది. ఈ మహానాడు సంబంధించి ఈరోజు chandrababu నాయుడిని మరొకసారి జాతీయ అధ్యక్షుడు కూడా ఎన్నుకోవడానికి చూస్తున్నాం. వాటన్నిటికి సంబంధించి మనం మన Chittoor MP ప్రసాద్ గారిని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు chandrababu నాయుడికి మరొకసారి మరొక 2 ఏళ్ల పాటు జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. కానీ లోకేష్ బాబు గారికి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి వస్తుంది అనుకున్నారు, కానీ ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అంటే ఈ డిలే అవటానికి కారణం ఏమంటారు?
ఆయన ఈరోజు ప్రెసిడెంట్గా chandrababu నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. లోకేష్ బాబు గారి గురించి కార్యకర్తలు, లీడర్సు, ప్రతినిధులు అందరూ అడిగారు. చాలా ప్రస్తావన వచ్చింది, కానీ ఆ ప్రస్తావన అయితే రాలేదు ఎలక్షన్ దానికి. మేమే ఎలక్షన్ దీనిలో ఉన్నాం, రాలేదు. మేబీ ఫ్యూచర్లో వస్తుందేమో తెలియదు.
సార్, 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో విధ్వంస పాలన అడిగిందని చెప్పేసి ప్రజలంతా దానికి తీర్పు అయితే ఇచ్చి జగన్మోహన్ రెడ్డి పంపించారు. కానీ ఈరోజు ఒక సెన్సేషనల్ వ్యాఖ్యలు చేశాడు. tdp అంటే తెలుగు డ్రామా పార్టీ అంటూ కొన్ని సెన్సేషనల్ అంటే ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఈ కార్యక్రమం పైన కొన్ని ట్విట్టర్ ద్వారా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఎలా చూడాలి దీన్ని?
ఆయన అమాయకత్వంగా చూడాలి. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇంత అభివృద్ధి జరిగితే ఆయన నోటికొచ్చిన డ్రామాలు గీమాలు అని అంటే ఎట్లా? ఎంత అభివృద్ధి జరిగింది ఈ సంవత్సరంలో? నాకు తెలిసి హానరబుల్ సీఎం గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ట్రెమెండస్ వర్క్ చేశారు. అసలు ఏ ఏ స్టేట్లో కూడా జరగనంతటి చేశారు. ఎందుకంటే అంతకుముందు జరిగినట్టని పూడ్చడానికి, తర్వాత స్టేట్ని గైడ్లో పెట్టడానికి. మీకు ఆ విధంగా చూస్తే ఒక 10-15 స్కీములు, 10-15 అభివృద్ధి చేసిన ఫండ్స్ తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఓ పక్క గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చారు, ఓ పక్క నుంచి పరిశ్రమలు స్థాపన చేశారు. ఇవన్నీ చూస్తూ కూడా ఇది ఇది అని చెప్తే అది ఇంకా నోటుతోలా నోరు పారేసుకోవడం తప్పితే ఏం లేదు.
ఏదన్నా ఇంటికి వెళ్ళి మేము ఈ కార్యక్రమాలు చేశామని ధైర్యంగా చెప్పుకునేంత తెలుగుదేశం పార్టీకి ఉందా అని కూడా ఈ ట్విట్టర్లో పేర్కొన్నారు.
ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్, పరిశ్రమలు కానీ, స్టీల్ ఇండస్ట్రీ పెడతాము. స్టీల్ ఇండస్ట్రీ ఒక మంత్లో వస్తుందా? స్టీల్ ఇండస్ట్రీ ఒక సంవత్సరం పడుతుంది. వీటన్నిటి ప్రతిఫలాలు మనకి కనబడతాయి. ఒక సంవత్సరంలో మీకు కనపడతాయి. ఎంప్లాయ్మెంట్ థౌజండ్స్లో క్రియేట్ అవుతుంది, మనుషులకు లిక్విడిటీ వస్తుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఇమీడియట్గా మీకు కనపడాల్సింది ఏంటంటే నరేగా ఫండ్స్ నుంచి ఎన్ని రోడ్లు వేసాం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో. సిమెంట్ రోడ్లు అసలు మీరు కనపడని ప్రాంతం అంతా సిమెంట్ రోడ్లు వేసాం. వాటర్ ఫెసిలిటీ సమ్మర్లో ఎవరు కూడా నీటి సమస్యకి, తాగునీటికి సఫర్ అవ్వలేదు. జలజీవన్ మిషన్ని బ్రహ్మాండంగా తీసుకో. జలజీవన్ మిషన్ ఆయన ఇంప్లిమెంటే చేయలేదు. 2000 కోట్లు మన స్టేట్ కాంట్రిబ్యూట్ షేర్ పెట్టాల్సి వస్తుందని అక్కడే వేస్ట్ అయిపోయినాయి, మురిగిపోయినాయి ఆ డబ్బులు.
అవన్నీ మళ్ళీ ఇప్పుడు రివైవ్ చేసి జలజీవన్ మిషన్ని 28 దాకా ఎక్స్టెన్షన్ చేయించి రిక్వైర్ చేసి ఇప్పుడు మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. రోడ్లు మనం వచ్చేటప్పటికి గత 1 ఇయర్ క్రితం రోడ్లు అట్లా అన్నీ గుంతలు గుంతలుగా ఉండేవి. మరి దానికి 400 crores 600 crores తీసుకొచ్చి ముందు రిపేర్లు చేయించాం అన్నీ స్టేట్ మొత్తం. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రోడ్లు? మీరందరూ ప్రయాణం చేస్తుంటే మీకే తెలుస్తుంది కదా, అన్నీ రిపేర్లు అయిపోయినాయి. సంక్రాంతి టార్గెట్ పెట్టుకున్నాం, సంక్రాంతికి చాలా అయినాయి, కొంచెం ఎక్స్టెండ్ అయ్యి 10 రోజుల్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది.
జగన్ ఇలాకాలో పెట్టుకోవడం చెప్పుకోవటం కాదు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ప్రజలకి మేలు చేయండి అని కూడా ఈ సందర్భంగా చెప్పారు.
ఆయన వదిలేసిన పరిస్థితికి మాకు కొద్దిగా టైం పట్టింది. బట్ ఇప్పుడు అన్ని ప్రామిసులు చేస్తున్నాం. తల్లికి వందనం అమ్మ అనేది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. స్కూల్ ఓపెన్ చేసే లోపు పెడతారు. ఇప్పుడే ఆనరబుల్ సీఎం గారు అనౌన్స్ చేశారు. తర్వాత స్త్రీలకి ఆర్టీసీ బస్సులో ఫ్రీ అనేది అనౌన్స్ చేసేసారు. మీరు దీపం 1 పథకం అయితే ముందు నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. పెన్షన్స్ ఇచ్చాం. గత 5 సంవత్సరాల్లో పెన్షన్స్ టైంకి రాలేదు, ఉద్యోగస్తుల జీతం టైంకి పడలేదు. మరి అవన్నీ ఎక్కడ పోయింది, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఫస్ట్ తారీఖు జీతాలు పడుతున్నాయి, ఫస్ట్ తారీఖు పెన్షన్ తీసుకుంటున్నారు. ఇవన్నీ అభివృద్ధి కాదా చెప్పండి? మరి దానికి ఇవన్నీ విమర్శించడానికి డ్రామా అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి. బట్ ప్రజలకు తెలుసు ఇది డ్రామానా ఇది నిజమా అని. ఎంత అభివృద్ధి జరిగింది. మీరు ఒక విధంగా చూస్తే you can call it as a tremendous work వీళ్ళిద్దరు చేసింది. ఈ అద్భుతాలు మీకు ఒక సంవత్సరంలో కనపడతాయి. ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎన్ని వేలు ఎంప్లాయ్మెంట్ వస్తుంది మేము క్వాంటిఫై చేసి చెప్పగలిగిన పరిస్థితి వస్తుంది. ఎంత లిక్విడిటీ ఆఫ్ ఫండింగ్ వస్తుంది ప్రజల చేతిలోకి నేను చెప్పగలను.
ప్రస్తుతానికైతే ఏదైతే Chittoor MP ప్రసాద్ గారు అయితే చెప్తున్న మాటలు, ఏదైతే పిచ్చి ప్రేలాపనలతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడే కానీ వాస్తవ రూపంలో ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసి చూపించాం, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తున్నాము, ఎక్కడా కూడా హామీని నిర్వర్తించకుండా అయితే ఈ ప్రభుత్వం లేదు. అద్భుతంగా ఇప్పటికే రోడ్లు కానీ అభివృద్ధి పరంగా కానీ కొత్త ఉద్యోగాలు ఏదైతే మేనిఫెస్టోలో వచ్చినటువంటి 20 లక్షల ఉద్యోగాల దిశగా కూడా ప్రయాణం చేస్తున్నాం అని అయితే మనకి Chittoor MP చెప్తున్న వ్యాఖ్యలు. ఇది తాజా పరిస్థితి.